అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు. భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు యాభై ఆరవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని ఆరవ భాగం సిద్ధాంతంలో మొదటి అంశం సృష్టి గురించి సిద్ధాంతాలు, విశ్వానికి సంబంధించిన వాస్తవము. తర్వాతి భాగం విందాం. భగవాన్, ఈ ప్రపంచాన్ని చూస్తాం, ఎన్నో విధాలా అనుభవిస్తాం. ఈ అనుభవాలకి కారణం మనం చూసే పదార్థాలకి మన ప్రతిస్పందనే. అవి కలలో వలె మనస్సుతో కల్పించబడినవి కావు. కలలు కూడా మనిషికి మనిషికి వేరువేరుగా ఉంటాయి. ఒకే మనిషికి కూడా కలలు వేరువేరుగా ఉంటాయి. ప్రపంచం నిజమేనని రుజువు చేయటానికి ఇది చాలదా స్వామి? మేల్కొని ఉన్న వేళల్లోనే కలలలోని అవకతవకలు తెలుస్తాయి. కానీ కలగనేటప్పుడు అంతా సబబే అనిపిస్తుంది. అంటే కలలో నీకు దాహం వేసిందనుకో, కేవలం మిథ్యే అయిన ఆ దాహం మిథ్యాత్మకమైన నీరు త్రాగటంతో మిథ్యాత్మకంగానే తీరుతుంది. కలే మిథ్య అని తెలియనంతసేపు అదంతా వాస్తవంగానే అనిపించింది నీకు. మేల్కొని ఉన్నప్పటి ప్రపంచము అంతే. ఇప్పుడు నీకు అనుభూతులన్నీ సమన్వయింపబడి అంతా వాస్తవమే అనిపిస్తుంది. ప్రపంచం తనంతట తానే సత్యమే అయితే గాఢ నిద్రలో నీకెందుకు ప్రత్యక్షం కాదు? నిద్రలో నేను లేను అని నీవు అనలేవు కదా? అవును స్వామి, నేను నిద్రలో ఉన్నప్పుడు ప్రపంచం లేదని అనలేను. అది ఎప్పుడూ ఉంటూనే ఉంది. అయితే నేను నిద్రలో దానిని గమనించకపోయినా నిద్రపోని వాళ్ళు చూస్తూనే ఉంటారు కదండి. నిద్రపోయినప్పుడు నీవు ఉన్నావు అని చెప్పటానికి సాక్ష్యంగా ఇతరులని పిలిచి రుజువు చెయ్యమని అడగవలసి వచ్చిందా? ఇప్పుడు మాత్రం వారి సాక్ష్యం ఎందుకు కావాలంటున్నావు? నీవు మేల్కొని ఉన్నప్పుడు కూడా వాళ్ళు నీవు నిద్రపోయినప్పుడు ప్రపంచం ఉంది అని చెప్పగలరు. నీ ఉనికి విషయం వేరు. నిద్రలేవగానే హాయిగా పడుకుంటున్నావు అంటే ఎంత గాఢ నిద్రలోనైనా నీ గురించి నీకు ఎరుక ఉండేదన్నమాట. కానీ ప్రపంచం ఉందో లేదోనని ఏమాత్రం ఎరుకలేదు. ఇప్పుడైనా నీవు మేల్కొని ఉన్నప్పుడు ప్రపంచం వచ్చి నేను నిజంగానే ఉన్నాను అని అంటోందా, లేక నీవంటున్నావా? నేనే అంటున్నాను స్వామి, నిజమే. కానీ నేను ప్రపంచం గురించే అంటున్నాను కదా. <laughs> నీ వాస్తవికత గురించి నీకు తెలియకపోయినా ప్రపంచం వాస్తవం అని రుజువు చేయటానికి ప్రయత్నిస్తున్నావు. దీనిని చూసి ప్రపంచం నవ్వుతోంది. ప్రపంచం వాస్తవమేనని ఎట్లాగైనా అందామని ప్రయత్నిస్తున్నావు. వాస్తవికతకి ప్రమాణం ఏమిటి? తనంతట తానే సంస్థితమై, తనంతట తానే అభివ్యక్తమై, నిత్యమై, ఏ పరివర్తనము చెందనిదే వాస్తవం కాగలదు. ప్రపంచం తనంతట తానే సంస్థితమైందా? మనస్సు సహాయం లేకుండా ఎప్పుడైనా గోచరించిందా? నిద్రలో మనస్సు లేదు, ప్రపంచము లేదు. రెండూ ఒకేసారి ఈ విధంగా సంభవించటానికి అర్థం ఏమిటి? శాస్త్రీయ పరిశోధనకి అనుమానం యొక్క సూత్రాలే ప్రాతిపదిక అని నీకు తెలుసు కదా. ప్రపంచం వాస్తవమేనా అనే విషయాన్ని ఈ అనుమాన సూత్రాలను అనుసరించి తేల్చుకోవచ్చు కదా. నీ గురించి నేనున్నాను అనగలవు అంటే నీ ఉనికి కేవల ఉనికి మాత్రమే కాదు, దాని గురించి నీకు జ్ఞానం ఉందన్నమాట. నిజానికి ఆ ఉనికి చైతన్యము ఒక్కటే. ప్రపంచానికి తన గురించి ఎరుక లేకపోవచ్చు స్వామి, కానీ ప్రపంచం ఉంది కదా. ఎరుక అన్నది ఎప్పుడూ ఆత్మచేతనత్వమే. దేని గురించైనా నీకు ఎరుక ఉంటే ప్రధానంగా నీ గురించి ఎరుక ఉన్నట్టే. ఆత్మ చైతన్యం లేని ఉనికి అంటూ ఏమీ లేదు. అది ఉనికి కానేరదు. అది ఆపాదింపబడిన ఉనికి. సత్ అసలైన ఉనికి, ఒక లక్షణం కాదు. అదే అసలు పదార్థం, అదే వస్తువు అంటే సత్యం. అందువల్లే దానిని సత్ చిత్ అంటారు. ఒకటి కాకుండా రెండోది మాత్రమే కాదు. ప్రపంచం తనంతట తాను ఉండదు. తన ఉనికి గురించి దానికి తెలియదు. అటువంటి ప్రపంచం సత్యం అని ఎట్లా అనగలవు? ప్రపంచం లక్షణం ఏమిటి? ఎప్పుడూ మారుతూ ఉండటం, అంతులేని సందిగ్ధం, పరాధీనమై ఆత్మచైతన్యం లేని నిరంతర పరివర్తన చెందే ప్రపంచం సత్యం కాజాలదు. అయితే స్వామి, ప్రపంచంలోని నామరూపాలు వాస్తవమేనా? అధిష్టానానికి అవి భిన్నం కావు. నామరూపాలని పరిశీలింపబోతే నీకు అందేది సత్యమే. అందువల్ల నిత్యమైన సత్యజ్ఞానాన్ని సంపాదించు. జాగ్రత్తావస్థ ఇంత వాస్తవంగా ఎందుకు తోస్తుంది స్వామి? సినిమాలో తెర మీద ఎన్నో చూస్తాం.
కానీ అవేవీ వాస్తవం కావు. తెర తప్ప ఇంకేది వాస్తవం కాదక్కడ. అట్లాగే మేల్కొని ఉన్న స్థితిలో కూడా అధిష్టానం తప్ప వేరే ఇంకేది వాస్తవం కాదు. జగత్తు గురించిన జ్ఞానం అంటే ఆ జగత్తుని ఎరిగిన వాని గురించి జ్ఞానమేనన్నమాట. అయితే ప్రపంచంలో ఇంత శాశ్వతత్వాన్ని, నిలకడని ఎందుకు చూస్తాం స్వామి? తప్పు భావాల వల్ల అట్లా అనిపిస్తుంది. నేను ఒకే నదిలో రెండుసార్లు స్నానం చేశానని ఎవరైనా అంటే అది తప్పు. అతను రెండవసారి స్నానం చేసిన నది వేరు, మొదటిసారి స్నానం చేసిన నది వేరు. రెండుసార్లు మంట యొక్క కాంతిని చూసినప్పుడు ఒకే మంటని చూశాము అంటారు. అది తప్పే. జ్వాల క్షణక్షణం మారుతూనే ఉంటుంది. మెలకువగా ఉన్న స్థితి ఇటువంటిది. నిలకడగా ఉన్నదన్న అనుభూతి గ్రహణ శక్తిలోని పొరపాటు. మరైతే తప్పు ఎక్కడుంది స్వామి? ఎరిగేవాడిలో. ఎరిగేవాడు ఎట్లా వచ్చాడు? తప్పు గ్రహణ శక్తి వల్లే. ఎరిగేవాడు అతని తప్పు గ్రహింపు ఒకేసారి ఆవిర్భవిస్తాయి. ఆత్మజ్ఞానం కలగగానే రెండూ ఒకేసారి మాయమవుతాయి. మరి ఎరిగేవాడు అతడి తప్పు అవగాహన ఎక్కడి నుంచి వచ్చాయండి? ఈ ప్రశ్నని వేసేదెవరు? నేను. ఆ నేను ఎవరో తెలుసుకో, అన్ని సందేహాలు తీరుతాయి. కలలో అసత్యమైన ఎరుక ఎరుగబడినట్లుగానే ఎరిగేవాడు ఉదయించినట్టుగానే మేల్కొని ఉన్న స్థితిలో కూడా అదే జరుగుతుంది. నేను అన్నది ఏమిటో తెలిస్తే ఇంక తెలుసుకోవలసింది ఏమీ ఉండదు. గాఢ నిద్రలో జ్ఞానాదులు ఏమీ ఉండవు. అట్లాగే ఆత్మానుభవమైన దశలో అవి ఉండవు. మేల్కొని ఉన్న స్థితిలో ఏదో జరుగుతోందని తెలిసేది తెలుసుకునేవాడికే. కానీ ఆ తెలుసుకునేవాడే మిథ్య అవటం వల్ల ఏదీ సంభవించటం లేదు నిజానికి. స్వామి, నేను అనే భావాన్ని, ప్రపంచం గురించిన ఎరుకని కలిగించే వెలుగు అజ్ఞానమా, చైతన్యమా? చైతన్యం నుండి పరివర్తనం చెందిన వెలుగే తాను ఇతరుల కంటే భిన్నమని నేనుకి అనిపించేటట్టు చేస్తుంది. చిత్తు నుండి పరివర్తనం చెందిన కాంతే ఇతర పదార్థాలని నేను సృష్టించేటట్టు చేస్తుంది. కానీ పరివర్తనం జరగటానికి ఒక ఉపరితలమంటూ ఉండాలి. మరి ఆ ఉపరితలం ఏమిటి స్వామి? ఆత్మసాక్షాత్కారమైన తరువాత ఆ పరివర్తనం గాని ఉపరితలం గాని అసలు లేనే లేవని, రెండూ చైతన్యమేనని తెలుస్తుంది. ప్రపంచపు ఉనికికి ఒక స్థానం ఉండాలి.
అది చూడబడటానికి ఒక కాంతి కావాలి. రెండూ ఒక్కసారే ఉదయిస్తాయి. కాబట్టి భౌతికమైన ఉనికి, దాని గురించిన ఎరుక మనస్సు అనే కాంతి మీద ఆధారపడి ఉన్నాయి. మనస్సు ఆత్మకి పరివర్తనమే. సినిమాలో బొమ్మలు పరివర్తనం చెందిన కాంతి వల్ల చీకట్లోనే ఎట్లా కనబడతాయో, ప్రపంచపు దృశ్యాలు ఆత్మ యొక్క పరివర్తనమైన కాంతిలో అవిద్య అనే అంధకారంలో కనబడతాయి. అవిద్య అనే కటిక చీకటిలో గాఢ నిద్రలో వలె ప్రపంచం కనపడదు. అట్లాగే ఆత్మ అనే నిష్కళంక కాంతిలో సమాధిలో వలె, సాక్షాత్కారంలో వలె ప్రపంచం గోచరించదు. మాస్టర్స్, సిద్ధాంతం అనే ఈ ఆరో భాగంలోని రెండవ అంశం పునర్జన్మ గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.